కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఆ? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినాపా? 15. ఒకటి 15,000 అండి. నాన్న కొంచెం ఈ పక్కకు వచ్చి 15,000 అండి. ఒకటి 15,000.
15,000 కాదు సార్, 22,000 చెప్తున్నారు ఒకటి.
ఆ? 22,000.
15,000 కాదు సార్, 22,000 22,000 చెప్తాను సార్.
22,000, 22,000.
అయిపో కోపం వచ్చింది, బీపీ లేచింది సార్, కాబట్టి కొట్లాడుతున్నాడా?
అబ్బా, 22,000 అండి. ఇదైతే అబద్ధం చెప్తాను నేను. ఎంత చెప్పినా? 22,000 మూడు. 22,000 అండి మూడు. ఎంతనా
చూడు,
చెప్పప్పా, నేను చూసేది ఏముంది.
జత 16,200తో చెప్పిన.
16,200.
వాళ్ళు 14,600తో అడిగినారు జత.
ఆడినారు. అచ్చా, ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా జత? ఏమే చెప్పినారా? ఎంత చెప్పినా జత? జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. చెప్పినారా? చెప్పబ్బా. 13,000 జత, 13,000 జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. చెప్పినారా? ఎంత జత ఎంత చెప్పినారప్పా?
13,000 చెప్పినా సార్, 13,000తో.
జత 13,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 13,000 జత.
రైతు పేసు పెట్టు సార్, రైతు పేసు పెట్టు, రైతు పేసు పెట్టు సార్.
ఆడుపా, ఆడ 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 ఆడు.
టీవీలో వచ్చేస్తావు రేపు.
ఎంత చెప్పినా?
అన్నీనా కుప్ప కుప్ప?
అన్నీ కుప్ప.
అన్నీనా 56,000 చెప్పిన.
56,000. ఎన్ని? ఐదా? నాలుగా? ఓ, ఎంత చెప్పినా? ఓ, జత ఎంత చెప్పినారా? నువ్వు ఎంత చెప్పినా జత? ఎంత చెప్పినారు బా?
పద్దెనిమిది చెప్పినాం.
అయ్యి 15,000 అట్లా చెప్పు బా. 15,000 అండి, 15,000 జత. ఎంత చెప్పినాబ్బా? 24,000 అండి. 24,000 జత. జత 24,000 అండి. 24,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. జత 24,000 అండి. ఓ, ఎంతనా జత? ఎంత చెప్పారా? 20,000? నిజమేనా? 20,000 అండి జత. జత 20,000. జత 20,000 అండి.
72 కడిగినా, 75 కడిగినా, 85 కడిగినా.
ఎంత చెప్పినా జత? జత ఎంత? 21. కాదే, నిజం చెప్పు, నిజం చెప్పాయా? అంత రేట్ యాడుందా? అబ్బా. ఎంత చెప్పినాబ్బా? 14.5 అండి జత. జత 14.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 14.5. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనడానికి వస్తారు, అమ్మడానికి వస్తారండి. నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినాబ్బా? జత 12,000 అండి. జత 12,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000 అండి. జత 12,000.
జత ఎంత చెప్పినాపా? 25,000 అండి. 25,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 అండి. 25,000 జత 25,000 అండి. బాగున్నారా? మీరు ఎంత చెప్పినారు పాషో గారి జత? 35, 36. అబ్బా, 35, 36 అండి. 35 అనుకుందాము, 1000 రూపాయలు అటు ఇటు ఇచ్చేస్తాడు. జత 35,000 అండి. జత 35,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13.5, 18.5 అండి. జత 18.5, జత 18.5 అండి. జత 18.5. 12,500 అండి. 12,500, 12,500 అండి. 12,500 జత. 17.5 జత 17.5 అండి. జత 17.5, జత 17.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17.5 అండి.
వాళ్ళ బాడీలకు వాళ్ళే ప్రసాదం నీళ్ళు.
జత 21, 21,000. జత 21,000 అండి. జత 21,000. నో ఎంత చెప్పినా జత? నో నో ఎంత చెప్పినా జత? వ్యాపారం అయితే హడాహుడిగానే జరుగుతుందండి. ఎంత చెప్పినాపా ఇవి? 12.5 అండి. జత 12.5, జత 12.5 అండి. ఎంత చెప్పినారా జత? జత ఎంత చెప్పినారా? 12.5 అండి. 12.5 అంటున్నారు జత.
నో ఎంత చెప్పినా? నో ఎంత చెప్పినా జత? జత ఎంత చెప్పినా? 25,000. జత 25,000 అండి. కాదా? ఎంత చెప్పినా షోకారే?
25,000 చెప్పాను సార్.
ఎంత?
25,000.
25,000. అబ్బా, 25,000 అమ్మడానికి సిద్ధంగా ఉండ. ఏ ఊరినా? అనంతపురం. ఎంత చెప్పినా? ఎంత చెప్పినా? 13,000 అండి.
14,000 చెప్పినావు.
14, 13 అండి, మళ్ళీ 14 అంటున్నా అండి. 13, 14,000 జత. జత 14,000 అండి. ఎంత చెప్పినా? 18,000. 30,000. బేరానికి వస్తే తగ్గుతారా?
ఎంతకి తగ్గేది?
30,000.
ఎంతకి తగ్గేది?
ఎంత చెప్పినా లాస్ట్? 35,000. 35,000 అండి. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. చాలామంది వచ్చి అమ్మడానికి కొనడానికి, అమ్మడానికి వస్తారు, కొనడానికి కానీ వస్తారండి. చూడండి, ఇతర ప్రాంతాల నుంచి ఏ రకంగా వాహనాలు తీసుకొని వచ్చారో ఒకసారి చూడండి దృశ్యాలు. వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి, గమనించండి. ఈడైతే మంచి ధరలకు మంచి వ్యాపారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారు, అమ్మడానికి కొనడానికి వస్తారండి. అమ్మడానికి కొనడానికి వస్తే ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు. ప్రతి మంగళవారం మేకల గొర్రెల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. చూడండి, వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి, గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు కొనడానికి, అమ్మడానికి. అమ్మడానికి అయితే ఈ ప్రాంత వాసులు ఎక్కువ మంది ఉంటారు. కొనడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఈ రోజైతే చాలా హడాహుడిగానే ఉంది మార్కెట్. చాలా బలంగానే నడుస్తుంది మార్కెట్. హడాహుడిగా నడుస్తుంది మార్కెట్. ఇది హడాహుడిగా జరుగుతుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి. చూడండి ఏ రకంగా జరుగుతుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి అమ్మడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు. చూడండి ఈ రకంగా జరుగుతుంది వ్యాపారము. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు.
ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 14,000 అండి. బేరం జరుగుతుంది చూడండి, హడావుడిగా బేరం జరుగుతుంది. 8.5, 8,500 అండి. 8,500కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 8,500.